ఆ తల్లి ధరించినటువంటి ఆయుధములన్నీ కూడా త్రిమూర్త్యాత్మక శక్తుల్ని తెలియజేస్తున్నది. ఆవిడ పట్టుకున్నటువంటి కపాలము, కపాలం అంటే యజ్ఞపాత్ర, ఇది కూడా శివస్వరూపాన్ని చెప్తున్నది. అదేవిధంగా త్రినేత్రములతో ఉంటుందట గాయత్రీదేవి, చంద్రలేఖ కూడా ధరించి ఉంటుంది. ఇది ఒక ప్రత్యేకత. అందుకే త్రిక్షణాం అన్నారు ఇక్కడ, మూడు కన్నులతో ఉంటుంది ఈ త్రినేత్రం అనేది. అదేవిధంగా ఓంకారంలో ఐదు భాగాలు ప్రధానంగా ఉంటాయంటారు. అకార ఉకార మకార బిందు నాదములు, ఐదు భావములే ఇక్కడ ఐదు ముఖములుగా చెప్పబడుతున్నాయి. అది గాయత్రి యొక్క స్వరూపం. అదేవిధంగా ప్రాణశక్తి గనుక, ప్రాణశక్తి పంచప్రాణాత్మికంగా ఉంటుంది గనుకనే ఆ తల్లిని పంచముఖములతో భావించడం కూడా కనబడుతున్నది. ప్రపంచమంతా పంచతత్వంతోనే ప్రపంచీకరింపబడింది గనక ఆ పంచతత్వ స్వరూపమైన పరాశక్తినే గాయత్రిగా భావన చేస్తున్నాం. అయితే సృష్టికి ప్రాణం ఎవరయ్యా అంటే సూర్యభగవానుడు. ఈ భూమి యందున్న సమస్త జీవజాలానికి ప్రాణశక్తి ఆయన వల్లనే వస్తున్నది. అందుకే వాయుర్వహ్ని ప్రజా ప్రాణ ఋతుకర్త ప్రభాకర అని ఆ ప్రాణశక్తి స్వరూపుట. అంటే పరమేశ్వరుడు ప్రాణశక్తిని మనకి సూర్యమండలం ద్వారా ఇస్తున్నాడు. అందుకే సూర్యమండల మధ్యస్థ అయిన తల్లిగా గాయత్రి దేవిని ఆరాధన చేయడం ఉన్నది. అసలు గాయత్రి శబ్దమే ప్రాణరక్షణ స్వరూపిణి అని తెలియజేస్తున్నది. అలాగా గాయత్రిగా వచ్చినటువంటి జగదంబిక, పైగా ఆవిడ త్రిపాద అన్నారు. త్రిపాద మూడు పాదములుట. మూడు పాదములు అంటే అర్థం ఋగ్యజుస్సామములు అని. రుక్కులు, యజుస్సులు, సామములు, ఈ మూడు వేద విద్యలు. ఆ మూడు వేద విద్యల రూపం అది. మరి అధర్వణము అంటే వీటిలో మూడింట్లో అంతర్లీనమై ఉంటుంది అథర్వవేద విద్య. దాని నుంచి ప్రత్యేకంగా వెలికి తీస్తే అదొక వేదం అవుతున్నది. అయితే ఋగ్యజుస్సామాత్మకమైనటువంటి స్వరూపమే గాయత్రీదేవి యొక్క స్వరూపము. ఆవిడ జ్ఞానరూపిణి గనక ఆవిడ్ని ధ్యానిస్తే అటువంటి జ్ఞానం మనకు వేద వేదాంత జ్ఞానం లభిస్తున్నది. వేద వేదాంత జ్ఞానం అంటే కర్మకు సంబంధించిన జ్ఞానం వేదమైతే, బ్రహ్మ విద్యకు సంబంధించిన జ్ఞానం వేదాంతం. ఈ రెండూ కలిసి వేద విద్య. అటువంటి ఆ కర్మజ్ఞానకాండాత్మకమైనటువంటి వేద విద్యా స్వరూపిణిగా చెప్పబడుతున్నది. అందుకే ఆ తల్లి గురించి నామాల్లో శృతి సీమంత సింధూరీకృత పాదాబ్జ ధూళిక సకలాగమ సందోహ సుక్తి సంపుట మౌక్తిక అని లలితా సహస్రం ఉంటున్నది. అంటే శృతి సీమంత సింధూరీకృత, వేదములు కాంతల రూపాలు ధరించితే వారు వెళ్ళి అమ్మవారికి నమస్కారం చేస్తున్నారు. అమ్మవారి దగ్గరికి వెళ్ళి నమస్కరించాలంటే ప్రతివారు స్త్రీ రూపమే ధరించాలట. అది మణిద్వీప నియమం అది. అందుకు వేదాలు వేదములు వెళ్ళి అమ్మవారికి నమస్కారం చేశాయి. ఆ చేసినప్పుడు ఆ వేదముల పాపిట అమ్మవారి యొక్క పారాణి సింధూరంగా ప్రకాశించిందిట. అంటే అర్థం ఏంటి? అమ్మవారి పాదముల వల్ల వేదాలకు కూడా సౌభాగ్యం వచ్చింది. పైగా శిరస్సుపై ఉంటుంది పాపిట అనేది. అలాగే వేదములకు శిరస్సు అంటే వేదాంతం. ఆ వేదాంతంలో ఉన్నది ఎవరయ్యా అంటే అమ్మవారి యొక్క చరణతత్వమే. అదే అమ్మ యొక్క పరతత్వమే వేదాంతమనందు ప్రతిబింబబడి ప్రతిబింబించబడింది, అక్కడ ప్రతిపాదించబడుతున్నది అది. అందుకు మొత్తం వేదకాంతల పాపిట సింధూరము అమ్మవారి యొక్క పాదాల పారాణి అని చెప్పడంలోనే ఒక అద్భుతమైన కవిత్వమే కాక తత్వం కూడా ఆవిష్కరించబడింది. పైగా సకలాగమ సందోహ సుక్తి సంపుట మౌక్తిక, అంటే సర్వశాస్త్రములు ముత్యపు చిప్పలాగుంటే అందులో ముత్యంలా ఉందిట అమ్మవారు. అంటే సర్వశాస్త్రముల సారస్వరూపం. మనకు ముత్యపు చిప్ప కాదు కావాల్సింది, ముత్యమే. అయితే ముత్యం కావాలంటే ముత్యపు చిప్ప కావాలి. అలాగే శాస్త్రములన్నీ ముత్యపు చిప్పలాగుంటే వాడి సారస్వరూపిణిగా అమ్మవారు ప్రకాశిస్తూ ఉన్నారు. అది ధర్మార్థ కామమోక్ష పురుషార్థాలకు సంబంధించిన ఏ జ్ఞానం కావాలన్నా, ఏ ఉపాయం కావాలన్నప్పటికీ శరణ్యం వేదాలే. అందుకు ఆ వేదరూపంగా ఆ తల్లి ఆవిష్కృతమై ఆ జ్ఞానమంతా జీవులకు అనుగ్రహింపజేసింది. అలాగా అనుగ్రహించిన వేదస్వరూపుడనే భావనతో అమ్మవారిని మనం ఆరాధిస్తే అది గాయత్రి ఆరాధన అవుతున్నది. అయితే ఈ తల్లికి మూడు సంధ్యలలో మూడు పేర్లున్నాయి. ప్రాతకాలం గాయత్రి, మధ్యాహ్నం సావిత్రి, సాయంకాలం సరస్వతి. ఒకే గాయత్రి మూడు నామములుతున్నది కనుక సరస్వతి, గాయత్రి, సావిత్రి ఈ మూడు కూడా సృష్టి కారణమైన చైతన్య స్వరూపమైన జ్ఞానరూపిణి అని అర్థాన్ని చెప్తున్నది. అదేవిధంగా ఈ మూడు రూపాలకి బ్రాహ్మి, మాహేశ్వరి, వైష్ణవి అని పేర్లు కూడా చెప్పబడుతున్నాయి. అంటే త్రిమూర్త్యాత్మకమైన శక్తి అనగా త్రిమూర్త్యాత్మకమై ముగురమ్మల ముగురయ్యల స్వరూపంగా ప్రకాశిస్తున్నటువంటిది గాయత్రి. ఈ గాయత్రి త్రిపద అని ఋగ్యజుస్సామాత్మకంగా చెప్పబడుతుంటే త్రిపుర అని లలిత ఆరాధనలో అదే చెప్తున్నాం. ఈ విశ్వమంతా త్రి అనే తత్వంతోనే ఉన్నది. భూత భవిష్యత్ వర్తమాన కాలములు, ముల్లోకాలు, సత్వరజ స్తమో గుణములు, సృష్టి స్థితి లయలు అన్ని మూడింటితోనే చెప్పబడుతున్నాయి. నువ్వు మూడింటితో ఉన్న విశ్వమంతా వ్యాపించిన శక్తి కనుక ఆ తల్లి త్రిపదా గాయత్రి అని చెప్పబడుతున్నది. అలాంటి గాయత్రి ఆరాధనలో ఇరవై నాలుగు అక్షరములు కూడా ఇరవై నాలుగు తత్వములకు సంకేతంగా కూడా భావన చేశారు. ఆ ఇరవై నాలుగు తత్వాలతోని విశ్వమంతా ఉన్నది. అందుకే పంచముఖాలలో కూడా విశ్వతత్వమే చెప్పబడుతున్నది. అక్షరములుగా ఇరవై నాలుగు సంఖ్యల్లో ఉన్న దాని ప్రత్యేకత కూడా అది. అంతేకాదు, మన వెన్ను దండంలో ఉన్నటువంటి పూసల సంఖ్య కూడా ఇరవై నాలుగుట. అంటే ప్రాణశక్తి సంచరించేటువంటి వెన్ను దండంలో ఉండేటువంటి ఆ విభజన కూడా ఇరవై నాలుగుగా ఉన్నది. అలాగే ఒక వీణలో మెట్లు ఇరవై నాలుగుట. ఇలా గమనించినట్లయితే ఆ తత్వార్థవర్ణాత్మికాం అని చెప్పినట్లుగా తత్వ సంఖ్య అయిన ఇరవై నాలుగుతో ఉన్నది. పంచకోశాంతర స్థిత అని ఈ తల్లిని భావన చేశారు. ఈ పంచకోశ మధ్యంలో ఉన్నటువంటి పరతత్వ స్వరూపిణిగా ఉన్నటువంటిది ఆ తల్లే అని తాత్వికమైన దర్శనం కూడా ఉన్నది. ఇలాగ గాయత్రి ఆరాధన వల్ల ప్రాణశక్తి ఆరాధన చెప్పబడుతున్నది. ప్రాణేశ్వరి ప్రాణదాత్రి అని వర్ణించిన ప్రకారంగా ఈ విధంగా విద్యాధిదేవతగా గాయత్రి దేవిని ఆరాధించడం, ఈమె బ్రహ్మ యొక్క శక్తి అని చెప్పారు. బ్రహ్మకే హిరణ్యగర్భుడు అని పేరు. ఈ హిరణ్యగర్భ స్వరూపమే సూర్యమండలంలో ఉందిట. కేవలం తేజోమయమైనటువంటి విషయం. పైగా సూర్యమండలం కూడా ఋగ్యజుస్సామాత్మకమైనది. అందుకే త్రయీమయాయ త్రిగుణాత్మధారిణే అని అంటూ ఉంటాం. త్రయీమయాయ అంటే ఋగ్యజుస్సామాత్మకమైనది. అందుకే అలాంటి సూర్యుని నుంచి హనుమంతుడు మొదలైన వారు విద్యలు నేర్చుకున్నారంటే ఆయన వేదమయుడు, విద్యామయుడు గనకనే. అదేవిధంగా యాజ్ఞవల్క్యునికి కూడా ఈ సూర్యుని నుంచి ఆ వేదశక్తి వచ్చిందట. అందుకు భానుమండల మధ్యస్థ భైరవి భగమాలిని చెప్పినట్లుగా సూర్యమండలంలో ఉన్నటువంటి పరాశక్తిని మనం గాయత్రి అంటున్నాం.
అందుకు సూర్యమండలంలో అమ్మవారిని ఆరాధించడం కూడా నిత్య విధిలో ఉండాలి. ఈ తొమ్మిది రోజులు ఆ ప్రత్యేకత కూడా అవసరం. ఎందుకంటే మన ఇంటి కలశంలో కాదు, ఆ సూర్యరూపమైన బంగారు కలశంలో అమ్మవారు ఉన్నారు అని భావన చేయడం ఇంకా ఉత్కృష్టమైనటువంటి ఉపాసన అవుతున్నది.